నువ్వు ఇలా చేయడం చాలా తప్పు దీపిక అంటూ ప్రభాస్ సంచలనమైన వ్యాఖ్యలు. దీపికా పదుకొనే అగ్ర కథానాయిక దీపికా పదుకొనే దర్శకుడు సందీప్ రెడ్డి వంగ మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగ తీయబోతున్న స్పిరిట్ చిత్రంలో కథానాయికగా దీపికను ముందుగా అనుకున్నారు. అయితే అనూహ్యంగా ఆమెను తొలగించారు. ఆ తర్వాత తన సినిమాకు లీక్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ సందీప్ రెడ్డి వంగ పెట్టిన ఓ పోస్ట్ చర్చకు దారితీస్తోంది. ఈ పోస్ట్ దీపికను ఉద్దేశించి అంటూ నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ వివాదం వేళ దీపికా పదుకొనే తాజాగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఓ ఫ్యాషన్ షోలో పాల్గొన్న దీపిక జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమిస్తూ తన నిర్ణయాలను కట్టుబడి ఉండడం, దృఢంగా ముందుకు సాగడం గురించి మాట్లాడారు. జీవితంలో బ్యాలెన్స్డ్గా ఉండాలంటే నిజాయితీ ముఖ్యమని భావిస్తా. నేను దానికే ప్రాధాన్యం ఇస్తాను. కష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు నా మనసు చెప్పిందే వింటాను. తర్వాతే నిర్ణయాలు తీసుకుంటాను. ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదుర్కొంటాను అని చెప్పుకొచ్చారు. అయితే మరి ఈ విషయాలు విన్నటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన దీపిక గురించి మాట్లాడుతూ, దీపిక చాలా చాలా సెన్సిటివ్ హార్టెడ్. ఆమె మైండ్ మొత్తం ఎప్పుడు చాలా కూల్గా ప్రతి ఒక్కరి మంచి కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి దీపిక ఇలా బాధపడడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. స్పిరిట్ మూవీలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె తొలగిపోయింది. అంతేకాని ఈ సినిమాలో ఖచ్చితంగా ఆమె నటిస్తే నేను చాలా సంతోషపడేవాడిని. ఏదేమైనప్పటికీ దీపిక పదుకొనే చాలా గుండె ధైర్యంతో ఉండాలని, ఎప్పుడూ సంతోషంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ దీపిక పదుకొనే చెప్పినటువంటి వ్యాఖ్యలకి స్పందించారట రెబల్ స్టార్ ప్రభాస్. ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.